Triple R తర్వాత రాజమౌళి సూపర్ స్టార్ మహేష్తో సినిమా లాక్ చేసుకున్నాడు. ఈ కాంబినేషన్ గురించి ఎన్నో ఏళ్లుగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నా ఫైనల్గా శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో సినిమా లాక్ అయింది. అంతేకాదు, సినిమాకి సంబంధించిన షూటింగ్ కూడా జరుగుతోంది. సినిమా అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండానే సెట్స్ మీదకు వెళ్లిన SSMB29 project updates కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అది రాజమౌళి సినిమా కాబట్టి ఆయన సినిమా తీసే లెక్కే కాదు, ప్రమోషన్స్కి ఓ లెక్క ఉంటుందని సైలెంట్ అయ్యారు. గ్లోబ్ ట్రోటర్ మూవీగా SSMB29 cinema నుంచి ఈ నెల 15న ఒక గ్లింప్స్ రాబోతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. SSMB29 నుంచి మరో సర్ప్రైజ్ ఇచ్చేందుకు దర్శక ధీరుడు రాజమౌళి రెడీ అయ్యారు. Mahesh Babu first look event కంటే ముందే ప్రియాంక చోప్రా లుక్ రివీల్ చేయనున్నారు. యావత్ సినీ ప్రపంచం ఎంతో ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్న SSMB29 నుండి బిగ్ అప్డేట్ ఈ నెల 15న రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. మహేష్ బాబు ఫస్ట్ లుక్తో పాటు టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేసేందుకు బిగ్ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి అండ్ టీమ్. అంతకు ముందే ఒక్కొక్కటి స్పెషల్ సర్ప్రైజ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ మూవీలో ఇప్పటికే విలన్ కుంభాను పరిచయం చేస్తూ మలయాళ star Prithviraj Sukumaran first look reveal చేశారు రాజమౌళి. రోబోటిక్ హ్యాండ్స్ ఉన్న వీల్ చైర్లో అంగవైకల్యం ఉన్న పవర్ఫుల్ పాత్రలో ఉన్న పృథ్వీ లుక్ ట్రెండ్ అవుతోంది. ఇక నెక్స్ట్ ప్రియాంక చోప్రా లుక్ రివీల్ చేసేందుకు జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు ప్రియాంక రోల్ను ఈ నెల 11న రిలీజ్ చేయనున్నారు. మరోవైపు హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ఈ నెల 15న బిగ్గెస్ట్ ఈవెంట్ జరగనుండగా super star Mahesh Babu special video release చేశారు. అప్డేట్ ఈవెంట్ ఎప్పుడెప్పుడు అని కొన్ని నెలల నుంచి అడుగుతున్నారు. టైం ఆసన్నమైంది. గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ ఈ నెల 15న ప్రముఖ OTT Jio హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది అంటూ చెప్పారు. రాజమౌళి మూవీలో విలన్ అంటేనే స్పెషల్. మగధీర మూవీ నుంచి మొన్నటి త్రిబుల్ ఆర్ వరకు అది చూసాం. మహేష్ బాబు SSMB29లోను విలన్ రోల్ ఫస్ట్ లుక్ కూడా అంతే ట్రెండ్ అవుతోంది. అయితే ఈ లుక్ పైన ట్రోలింగ్స్ కూడా అదే స్థాయిలో వస్తున్నాయి. ఈ పోస్టర్ చూసిన నెటిజన్లు సూర్య మూవీ 24లో ఆత్రేయ రోల్ గుర్తు చేసుకుంటున్నారు. అలాగే క్రిష్ 3లో వివేక్ ఓబరాయ్ కాల్ రోల్ను పోలి ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం రాజమౌళిని తక్కువ అంచనా వేయొద్దని, ఒక్క ఫ్రేమ్తోనే సినిమా మొత్తం మారిపోతుందని అంటున్నారు. ఈ మూవీ టైటిల్ వారణాసి అని ఫిక్స్ చేస్తారనే ప్రచారం సాగుతున్న నేపథ్యంలో కుంభాకు వారణాసికి లింక్ ఏంటి అనే ప్రశ్నలు వస్తున్నాయి. హీరో మహేష్ బాబు పాత్ర హనుమంతుణ్ణి పోలి ఉంటుందనే ప్రచారం సాగుతుండగా రామాయణంలో సుగ్రీవుడి పిరిగుద్దులతో కుంభకర్ణుడి కుమారుడు కుంభుడు మరణిస్తాడు. ఇక సంజీవిని అన్వేషణలో సాహసయాత్ర సాగించే హీరో కుంభాను ఎలా ఎదుర్కొన్నాడు అనేదే ఈ స్టోరీ అనే టాక్ అయితే వినిపిస్తోంది. ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ మరికొద్ది రోజులు ఆగాల్సిందే.
వరల్డ్ వైడ్గా ఈ మూవీ 2027లో ప్రేక్షకుల ముందుకి రానుంది. అయితే అసలు ఈ శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ ఎవరిది, ఈ బ్యానర్లోనే మహేష్ రాజమౌళి సినిమా ఎందుకు చేస్తున్నారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. శ్రీ దుర్గా ఆర్ట్స్ చరిత్ర ఇప్పటిది కాదు, ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీసిన హిస్టరీ ఈ బ్యానర్కు ఉంది. 34 ఏళ్ల క్రితమే అంటే 1991లోనే క్షణం క్షణం సినిమాతో శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో కేఎల్ నారాయణ నిర్మాతగా సినిమాలు తీయడం స్టార్ట్ చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో హలో బ్రదర్ సినిమా తీసి మరో బ్లాక్ బస్టర్ని అందుకున్నారు కేఎల్ నారాయణ. క్షణం క్షణం వెంకటేష్ హీరోగా చేస్తే 1994లో హలో బ్రదర్లో నాగార్జున చేశారు. ఆ తర్వాత వెంకటేష్తో మళ్ళీ 1996లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా చేశారు నారాయణ. ఈ సినిమా కూడా హిట్ అయింది. ఆ తర్వాత జగపతి బాబుతో 1997లో దొంగాట సినిమా చేశారు కేఎల్ నారాయణ. అయితే ఆ సినిమా మాత్రం ఆశించిన రిజల్ట్ని అందుకోలేదు. మళ్ళీ 2002లో నాగార్జునతోనే సంతోషం సినిమా చేశారు, అది సూపర్ హిట్ అయింది. 2003లో తరుణ్తో నిన్నే ఇష్టపడ్డాను చేయగా అది కూడా నిరాశపరిచింది. ఫైనల్గా 2006లో ఎన్టీఆర్తో రాఖీ సినిమా చేశారు కేఎల్ నారాయణ. ఆ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. కృష్ణవంశీ డైరెక్షన్లో తెరకెక్కిన రాఖీ సినిమా కమర్షియల్గా కూడా మంచి సక్సెస్ని అందుకుంది. ఇక 2006 తర్వాత నారాయణ సినిమాలు చేయలేదు. అయితే అప్పటికే వరుస హిట్లతో సూపర్ ఫామ్లో ఉన్న రాజమౌళితో సినిమాకు అడ్వాన్స్ ఇచ్చారు నారాయణ. ఇటు మహేష్కి కూడా సినిమా చేసేందుకు కొంత అడ్వాన్స్ ఇచ్చారు. అయితే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ సెట్ చేస్తూ 20 ఏళ్ల గ్యాప్ తర్వాత కేఎల్ నారాయణ సినిమా చేస్తున్నారు. చేసిన సినిమాలు తక్కువే అయినా 35 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ బ్యానర్లో ప్రతి సినిమా సూపర్ హిట్ అయింది. అయితే ఈసారి రాబోతున్న SSMB29 cinema Telugu cinema చరిత్రలోనే ప్రత్యేకమైన సినిమాగా నిలుస్తుందని అనిపిస్తుంది. Rajamouli grandeur, Mahesh intense acting, Priyanka Chopra అందాలు, పృథ్వీరాజ్ విలనిజం, ఇలా ప్రతి ఒక్క అంశం అంచనాలను మించి ఉండేలాగా కనిపిస్తున్నాయి. ఇక రిలీజ్ అయిన SSMB29 Kumbha first look పైన ఆడియన్స్ reaction సినిమా పైన అంచనాలను మరింత పెంచేస్తున్నాయి. ఈ నెల 15న గ్లిమ్స్ తోనే సినిమా ఎలా ఉండబోతోందన్నది శాంపిల్ చూపించబోతున్నాడు జక్కన్న. గ్లోబ్ ట్రోటర్గా ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ లో వారణాసికి లింక్ చేస్తూ రాజమౌళి మహేష్ మైథాలజీ కూడా టచ్ చేస్తున్నారని అంటున్నారు. సినిమా పైన వచ్చే ప్రతి అప్డేట్ అది ఎలాంటి న్యూస్ అయినా ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ ని తెప్పిస్తోంది. మరి SSMB29 teaser తోనే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం పక్కా అనే సిగ్నల్స్ ఇస్తున్నారేమో చూడాలి.